నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భారత్లో 70 అంతకంటే ఎక్కువ సంవత్సరం వయసు గల వాళ్ళకి ఆయుష్మాన్ కార్డు ద్వారా ఫ్రీ మెడికల్ కవరప్ 5 లక్షల రూపాయల వరకు హెల్త్ కేర్ ఉంటుంది. ఆయుష్మాన్ card Ayushman Bharat scheme app లేదా ప్రధానమంత్రి ఆరోగ్య యోజన పోర్టల్ ద్వారా మీరు తీసుకోవచ్చు. అంత complete Aadhaar based eKYC card download డీటెయిల్గా చేసుకోవాలి. మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. ఎక్కడా కూడా ఫిజికల్గా ఏ డాక్యుమెంటు లేదా ఇన్కమ్ ప్రూఫ్ పెట్టనవసరం లేదు. ఆయుష్మాన్ కార్డు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. ఇది చాలా ఫ్రీ. 70 అంతకంటే ఎక్కువ వయసు గల స్త్రీ పురుషులు దీనికి అర్హులు. ఆదాయంతో సంబంధం లేదు. ఎక్కడా కూడా డబ్బుల గురించి ఎత్తే అవసరం లేదు. ఈ స్కీమ్ వల్ల 5.59 లక్షల రూపాయలు సిజిహెచ్ఎస్ లేదా వేరే హాస్పిటల్లో కూడా అర్హత కలిగిన సీనియర్ సిటిజన్లు ఉంటారు. 5 లక్షల వరకు సంవత్సరానికి క్యాష్లెస్ మెడికల్ కవర్ ఉంటుంది. నెట్వర్క్లో ఉండే హాస్పిటల్లో మాత్రమే ఎలిజిబుల్. కాబట్టి 70 అంతకంటే ఎక్కువ సంవత్సరాల స్త్రీ పురుషుడు వెంటనే దీన్ని ట్రై చేసుకోండి. ఇది వెంటనే మీకు ఆయుష్మాన్ కార్డు సంపాదించండి, లాభం పొందండి. ఇంకా డిలే చేసుకోకండి. మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, 70 అంతకంటే ఎక్కువ సంవత్సరాలు గల స్త్రీ పురుషుడు దీనికి ఎలిజిబిలిటీ ఉంది. వెంటనే అప్లై చేసుకోండి.